కూర్చొని కంటి చూపు లేనివాడు ధ్యానంలో ఉన్నాడు. ఈలోపు ఒక అతను గుర్రం మీద వచ్చి, ఏ ముసలి, ఈ దారిని ఎవడైనా వెళ్ళాడా అన్నాడు. ఏమన్నాడు? ఏమన్నాడు? ఏ ముసలి, ఈ దారిలో ఎవడైనా వెళ్ళాడా అన్నాడు. అనగానే అన్నాడు కూర్చో. అనగానే ఆ పెద్ద ఆయన, ఆ కంటి చూపు లేని ఆ ముని అన్నాడు, ఆ ఋషి అన్నాడు, అయ్యా ఈ దారిలో ఎవరు కనిపించలేదయ్యా, ఎవరు చప్పుడు వినపడలేదయ్యా అన్నాడు. అతను పోయిన కొద్ది క్షణాలకు మరొక వ్యక్తి వచ్చాడు. వచ్చి, ఏం పెద్ద ఆయన, ఈ దారిలో ఎవరైనా వెళ్ళినట్టుగా గమనించావా, ఏదైనా చప్పుడు వినపడిందా అన్నాడు. అయ్యా, ఈ దారిలో కొద్దిసేపు ముందు నీలాగే ఒక అతను అడిగాడు, ఈ దారిలో ఎవడైనా వెళ్ళాడా అని. ఈ దారిలో ఒక అతను నన్ను అడిగి వెళ్ళాడండి అన్నాడు. ఈలోపు కొద్దిసేపటికి మరొక వ్యక్తి వచ్చాడు. మరొక వచ్చి, ఆ మునివర్వ నీకు నమస్కారాలు, ఈ దారిలో ఎవరైనా వెళ్ళటం నువ్వు గమనించావా, శబ్దం ఏమైనా విన్నావా అని పలకరించాడు. అప్పుడు వెంటనే ఈ కంటి చూపు లేని సాధువు ఒకసారిగా లేచి, రాజుగారు నమస్కారాలు, ఈ దారిలో ఒక ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు, నువ్వు అడిగిన ప్రశ్న వాళ్ళు కూడా అడిగారు అని అన్నాడు. ఒకసారిగా ఆయన ఆశ్చర్యపోయాడు. నేను రాజునని ఎలా గుర్తుపట్టావు? నీ కంటి చూపు లేదు కదా, నువ్వు గుడ్డివాడివి కదా, నేను రాజునని ఎలా గుర్తుపెట్టావు? రాజునని గుర్తుపట్టడం ఏంటి రాజుగారు? ముందు వచ్చింది మీ సైనికుడు, మీ సైనికుడు వచ్చి నన్ను పలకరించి వెళ్ళాడు, తర్వాత మీ మంత్రి గారు వచ్చారు, ఇప్పుడు మీరు వచ్చారు, ఎలా గుర్తుపట్టావు అతను మా సైనికుడని? అతని మాట తీరును బట్టి గుర్తుపట్టాను. ఎలా? సైనికుడు అడిగిన మాట తెలుసు, మర్యాద లేకుండా మాట్లాడాడు. ఏ ముసలి, ఈ దారిన వాడిని వెళ్ళాడా అని అడిగాడు. తర్వాత వచ్చిన మంత్రి ఎంతో కొంత గౌరవంగా, ఏం పెద్ద అయినా ఈ దారిలో ఎవడన్నా వెళ్ళాడా అధికారపూర్వకంగా అడిగాడు. ఎందుకంటే మంత్రి కాబట్టి అధికారం ఉంది కాబట్టి అడిగాడు. మూడో వ్యక్తిగా నువ్వు వచ్చావు చూడు, రాజుగారికి ఉండే గుణలక్షణాలు ఎలా ఉంటాయి నాకు బాగా తెలుసు. ఎంతో వినయంగా విధేయతగా నమస్కారం పెట్టి ఈ దారిలో వెళ్ళిన వారి శబ్దం ఏమైనా విన్నావా అని మర్యాదగా అడిగావు చూడు. ఆ మర్యాదగా అడిగే వ్యక్తి ఎవరంటే రాజుగారు తప్ప ఇంకెవరు అలా పలకరించలేరు. మిమ్మల్ని అందరినీ ప్రశ్న, ఈరోజు మీ మాట తీరు ఎలా ఉంది? నువ్వు మాట్లాడే విధానం ఎలా ఉంది? నీ మాట తీరును బట్టి చెప్పచ్చు నువ్వు మంచోడివో మంచిదానివో, ఎలాంటి వ్యక్తివో చెప్పగల చెప్పగలగచ్చు. ఎవరిని బట్టి? నువ్వు మాట్లాడే విధానాన్ని బట్టి.
అందుకే మనం మాట్లాడినప్పుడు ఎలా ఉండాలంటే ఉప్పు వేసినట్టుగా రుచికరంగా ఉండాలి. అవతల వాళ్ళని ఇసికించేవారిగా, అవతల వ్యక్తిని బాధ పెట్టేవారిగా, భార్యను ఇబ్బంది పెట్టే వ్యక్తిగా, భర్తను బాధ పెట్టే వ్యక్తిగా, పిల్లలను ఇబ్బంది పెట్టే వ్యక్తులుగా మనం ఉండటానికి వీలు లేదు. మనం మాట్లాడే విధానము ఎవరు నొచ్చుకోవటానికి వీలు. నీ వల్ల ఒకవేళ మీ అమ్మ నాన్న బాధపడుతున్నారేమో ఆలోచించు. నీ వల్ల నీ భార్య బాధపడుతుందేమో ఆలోచించు. నీ వల్ల నీ పిల్లలు బాధపడుతున్నారేమో ఆలోచించు. గుడ్డివాడే ఎలా కనుక్కున్నాడు? ఒక గౌరవం. మీరు మీరు చూశారు ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న కాంపౌండ్ ఎంత గర్వంగా మాట్లాడతాడు? ఆ గేట్ దగ్గర ఉంటాడే, కలెక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు చూశారా అక్కడ ఉన్న అతను ఏమంటారు? అతన్ని పిఏ పిఏ ఉంటాడు కదా, బాబా అంటాడు. అదే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, ఎంత వినయంగా, ఏం కావాలి, ఏ సమస్య, ఏమైంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, డాక్టర్ గారు అంటాడు, ఏమైంది కంటికి, ఏమైంది పన్ను, ఎంతో సున్నితంగా వాళ్ళ మాటలు ఉంటాయండి. ఈ రోజున మన ఇంట్లో చూస్తే మనం మాట్లాడే విధానం బాగోలేదే, బజారుకి వెళ్తే మనం మాట్లాడే విధానం బాగోలేదే. మార్చుకోవాలి. ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో నువ్వు మాట్లాడే విధానం మారకపోతే కుటుంబం చిన్న భిన్నమైపోద్ది, నీ పిల్లలు పాడైపోతారు. నీ వల్ల మీ అమ్మ నాన్న ఎంత బాధపడుతున్నారో ఒక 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 అన్నగా చెప్తున్నాను మీకు, ఆలోచించండి. యవనస్తులకు తుస్కారంగా మాట్లాడుతున్నావు, హేళనగా మాట్లాడుతున్నావు, ఏమనుకున్నా పర్వాలేదులని మాట్లాడేస్తున్నావు. ఆ మాట వలన తల్లిదండ్రి, ఆ మాట వల్ల అక్క చెల్లి, ఆ మాట వల్ల భార్య, ఆ మాట వల్ల భర్త, ఆ మాట వల్ల అత్త, ఆ మాట వల్ల కోడలు ఎంత బాధపడుతుందో ఆలోచించుకొని చూచి ఆచి తూచి మాట్లాడితే బాగుంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు దేవుడు మీతో మాట్లాడుతున్నాడని నమ్మితే చప్పట్లు కూడా దేవుని స్తుతించండి. Thank you. మనం ఎందుకు ఈ రకంగా కూడుకోవాలి? మనం ఎందుకు సమాజంగా?